Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: ఘనహీనమైనదిగా విత్తబడి మహిమగలదిగా లేపబడును, బలహీనమైనదిగా విత్తబడి బలమైనదిగా లేపబడును. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయము నలభై మూడవ వచనము. విత్తనములను మోసుకొని విత్తుటకు వెళ్ళు వ్యవసాయదారుడు మహిమగల నిరీక్షణతో వెళ్ళుచున్నాడు. తాను విత్తుచున్న విత్తనములు కొన్ని దినములలో మొలుచును, మొక్కగా ఎదుగును, కాలక్రమేణా ఫలమిచ్చును. అయితే అది ఎదుగుచున్న కాలములో బలహీనమైనదిగా ఉన్నదని తలంచి పెరికి వేసినచో ఏమి జరుగును? అతడు మంచి కోతను చూడలేడు, మంచి ఫలములను కూడా చూడలేడు. అతడు ఎప్పుడైతే కన్నీటితో విత్తుతాడో అప్పుడు సంతోషముతో బలమైన పంటను కోయగలుగుతాడు. అదే విధముగానే మన జీవితంలో బలహీనమైన పరిస్థితులు వచ్చినప్పుడు మనము కృంగిపోకూడదు. మనము కన్నీటితో ప్రార్థన చేసినప్పుడు మన ప్రభువు మన కన్నీళ్లను తుడిచి మన ప్రార్థనకు జవాబిచ్చుచున్నాడు. మనకు ఇహ సంబంధమైన కోతే కాదు, పరలోక సంబంధమైన కోత కూడా కలదు. ప్రియరక్షకుని తోటలో మనమందరము పనివారమై ఉండుట ఎంత గొప్ప ధన్యత! క్రీస్తు రాకడ దినములలో ఒక గొప్ప కోత కొరకు మనము ఎదురు చూడాలి. అది ప్రపంచమంతటా గల గోధుమ విత్తనముల వంటి పరిశుద్ధులను, దేవతలను సమకూర్చి మధ్యాకాశమునకు కొనుపోవుట ఎంతో మహిమకరముగా ఉన్నది. కావున మనము విరిగి నలిగిన హృదయముతో విత్తినప్పుడు, అనగా ప్రార్థించినప్పుడు సంతోషముగా మనము పంటను కోస్తాము. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమేన్. God bless you.